Channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న త్రీ డీ లోటస్ బ్యాంగిల్స్ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే దీనికోసము థ్రెడ్ అయితే ర్యాప్ చేసి పెట్టుకోవాలండి. ఇది flat bangle, two cut bangle అనమాట. అలాగే ఇందులో మనకి టూ కట్, వన్ కట్, అలాగే four cut, six cut, twelve cut కూడా ఉంటాయండి. సో ఇది వచ్చేసి టూ కట్ బ్యాంగిల్. దీనిపైన అయితే ఫస్ట్ ఈ విధంగా హాఫ్ మూన్ షేప్లో ఉన్న కుందన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇవి లీవ్స్ లాగా అనమాట. లోటస్ ఏమో పైన వస్తుంది. యాక్చువల్గా ఈ లీవ్స్ దగ్గర గ్రీన్ కలర్ పెట్టాలండి, బట్ గ్రీన్ కలర్ కుందన్స్ అవైలబుల్గా లేకపోవడం వల్ల నేనైతే ఇవి యూస్ చేశాను. ఎవరి టేస్ట్కి తగ్గట్లుగా వాళ్ళు యూస్ చేసేసుకోవచ్చండి. సో ఫస్ట్ అయితే ఇవంతా స్టిక్ చేసుకున్న తర్వాత మనం లోటస్ని ఫామ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కరెక్ట్గా మనకి ఎన్ని లోటస్లు రావాలి అనేసి ఒక ఐడియా అనేది ఉంటుందండి. ఫస్టే పైన లోటస్ పెడితే కింద ఇవి ప్రాపర్గా సెట్ అవ్వవు అనమాట. అందుకోసమని ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. అలాగే మన ఛానల్లో చాలా డిఐవైస్, క్రాఫ్ట్స్ అయితే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసి చూడండి, మన ఛానల్ని విజిట్ చేసి. అలాగే మన ఛానల్లో డిఐవై క్రాఫ్ట్స్, అలాగే సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ ఈ ప్లేలిస్ట్లో ఓపెన్ చేసినట్లయితే మంచి మంచి క్రాఫ్ట్స్, డిఐవైస్ అయితే ఉంటాయండి. సో ఇలాంటి బ్యాంగిల్స్ మనం ఇంట్లోనే మంచి డిజైనర్ బ్యాంగిల్స్ చేసి పెట్టుకోవచ్చు. బయట అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. అండ్ ఈ లోటస్ బ్యాంగిల్స్ ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఒకప్పుడు silk thread jewellery, silk thread bangles చాలా ట్రెండింగ్ ఉండే కదా, మళ్ళీ అవి రీట్రెండింగ్లోకి వచ్చాయన్నమాట. సో ఈ విధంగా కింద మూన్ షేప్ కుందన్స్ అన్నీ అంటించడం అయిపోయిన తర్వాత మనం లోటస్ని ఇప్పుడు స్టిక్ చేసేసుకుందాము. ఈ లోటస్ కోసమని ఈ విధంగా I shape కుందన్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ విధంగా అవి లోటస్ షేప్లో అయితే మనం స్టిక్ చేసేసుకోవాలి. మిడిల్లో ఏమో ఇది సెరామిక్ దండి, సెరామిక్ గోల్డ్ కుందెను. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆ లోటస్కి యూజ్ చేసిన pink colour I shape kundan వచ్చేసి అదే గ్లాస్ కుందనండి. ఈ గ్లాస్వి మంచి షైనింగ్ ఉంటాయి, కాకపోతే తక్కువ వస్తాయండి. టెన్ గ్రామ్స్కి ఆ ప్లాస్టిక్వి అంటే ఆ మ్యాట్వి వచ్చినంత ఎక్కువ క్వాంటిటీ అయితే ఇవి రావు.
సో ఇవి గ్లాస్వి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయండి. వీటిని క్లిప్ కుందన్స్ అని అంటారు. బ్యాక్ సైడ్ క్లిప్ లాగా ఉంటుంది, హోల్డ్ చేసి చుట్టూ గోల్డ్ కలర్ గ్రిప్తోని మిడిల్లో పింక్ కలర్ స్టోన్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఈ విధంగా అన్నీ స్టిక్ చేసుకున్న తర్వాత బీ సెవెన్ థౌజండ్ గ్లూ తీసుకోవాలండి. తీసుకొని కుందన్స్ పైన కుందన్స్ అనేటివి మామూలు ఫెవికాల్ కానీ ఇలాంటి ఫెవిక్రిల్ గ్లూ కానీ స్టిక్ అవ్వదు. అందుకోసమని ఈ విధంగా బీ సెవెన్ థౌజండ్ గ్లూ అనేది అప్లై చేసుకుంటే అవి బాగా స్టిక్ అయిపోతాయి అండ్ ఊడిపోవు కూడా. ఈ విధంగా చేయడానికి లోటస్కి అయితే త్రీ తులాస్ అంటే త్రీ టెన్ గ్రామ్స్ అంటే థర్టీ గ్రామ్స్ అయితే పట్టాయండి నాకు టూ బ్యాంగిల్స్కి. అలాగే ఈ లీవ్స్కి మధ్యలో లోటస్కి మధ్యలో ఈ విధంగా ఒక జర్కన్ స్టోన్ అయితే స్టిక్ చేసేస్తున్నాను, ఆ గ్యాప్ అనేది కవర్ అవ్వడానికి. కావాలంటే మీరు సేమ్ క్లిప్ కుందన్నే వైట్ కలర్ది కూడా స్టిక్ చేసేసుకోవచ్చు, వైట్ కానీ గ్రీన్ కానీ స్టిక్ చేసేసుకోవచ్చు. జర్కన్ అయితే మంచి ఫ్యాన్సీగా మనం బయట తీసుకున్న వాటిలాగా ఉంటాయి అనేసి నేను జర్కన్ స్టోన్ అయితే స్టిక్ చేసేసాను. అండ్ ఈ విధంగా అన్ని లోటస్లు అయితే మనం స్టిక్ చేసేసుకోవాలండి. అయితే మనము ఈ విధంగా స్టిక్ చేసుకునేటప్పుడు ఒక రో అయిపోయిన తర్వాత అవి డ్రై అయిపోయిన తర్వాతనే నెక్స్ట్ రోని స్టిక్ చేసేసుకోవాలండి. కుందన్స్ పైన కుందన్స్ని అయితే ఫస్ట్ కిందవి డ్రై అయిపోయిన తర్వాతనే పైన స్టిక్ చేసేసుకోవాలి. లేకపోతే ఈ బీ సెవెన్ థౌజండ్ గ్లూ అనేది చాలా గమ్మీగా ఉంటుందండి. సో దాంతో ఆ కింద ఉన్నవి కూడా పైకి ఊడొచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకోసమని కిందవి మొత్తం కంప్లీట్గా డ్రై అయ్యాకనే పైనవి స్టిక్ చేసేసుకోవాలి. ఇంకా ఆ మధ్యలో ఉన్న గ్యాప్లో మనము జర్కన్ స్టోన్ అయితే పెట్టేసుకుందాము. ఈ జర్కన్ స్టోన్ అంటే ఈ విధంగా ఉంటుందండి. ఇవి వచ్చేసి గ్లాస్ స్టోన్స్, బాగా షైన్ అవుతాయి. ఈ జర్కన్ స్టోన్ని కూడా బీ సెవెన్ థౌజండ్ గ్లూతోని స్టిక్ చేసేసుకున్నాను. ఇంకా అవి అక్కడే ఫిక్స్ అయిపోతాయి అన్నమాట. జర్కన్ స్టోన్కి కింద బేస్ అనేది స్ట్రైట్గా ఉండదండి, అవి ఇలా కోన్ షేప్ లాగా ఉంటాయి. సో అందుకోసమని వాటికి గ్లూ ఎక్కువ అప్లై చేస్తేనే అవి పర్ఫెక్ట్గా అక్కడ స్టాండ్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా ప్రాసెస్ మొత్తం రిపీట్ చేసేసుకోవాలండి. అండ్ నేను ఇంతకు ముందు అయితే సేమ్ వీటికి మ్యాచింగ్ అయ్యే ఇయర్ రింగ్స్ అయితే చేసి చూపెట్టానండి, సేమ్ పింక్ కలర్ వాటితోనే. సో ఆ వీడియో కనుక చూడని వాళ్ళు ఉంటే చూసేయండి.
అండ్ దానికైతే వ్యూస్ ఎక్కువగా రాలేదండి. నేనైతే వ్యూస్ ఎక్కువగా వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అంటే అది ఎందుకో మరి అంతగా వెళ్ళలేదు. కాకపోతే అవైతే చాలా బాగున్నాయండి. ఇదివరకు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూసేయండి. యాక్చువల్గా అయితే నేను రా మెటీరియల్ వీడియో కూడా పెట్టానండి, దానికి కూడా వ్యూస్ ఎక్కువగా రాలేదు. సో ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి కానీ ఈ ఐటమ్స్కి కానీ మంచి వ్యూస్ వస్తే నేను ఇంకా మంచి మంచి ఐడియాస్తోనైతే మేము ముందుకు వద్దాం అనుకున్నానండి. కాకపోతే అసలు ఏం వ్యూస్ రాలేదు. సో చాలా అయితే డిసప్పాయింట్ అయ్యాను. సో అందుకోసం వీడియో కూడా ఇది లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసిన లోటస్ బ్యాంగిల్స్ని అయితే మనము డిఫరెంట్ డిఫరెంట్గా మల్టీపర్పస్ లాగా యూస్ చేసేసుకోవచ్చు. వేరే వాటితోని కాంబో లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ నేను కింద బేస్ అయితే ఇది ప్లాస్టిక్దేనండి. సో దానిపైన గోల్డ్ కలర్ థ్రెడ్తోనైతే ర్యాప్ చేసేసాను. గోల్డ్ కలర్ కాబట్టి అన్నిటిపైకి మ్యాచ్ అవుతుంది. అలాగే పింక్ కలర్ అంటే పట్టు శారీస్ ఎక్కువగా మ్యాచ్ అవుతాయి కదా. ఎక్కువగా పట్టు శారీస్ అంటే మంచి బ్రైట్ కలర్స్లోనే వస్తాయి కదా. సో పింక్ అనేది ఎక్కువగా మ్యాచింగ్ ఉంటుందని ఇవైతే ప్రిపేర్ చేశానండి. వీటిని మల్టీపర్పస్ లాగా ఏ విధంగా పేరప్ చేసి యూజ్ చేసుకోవచ్చో కూడా చూపిస్తాను. సో ఫుల్ బ్యాంగిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటికి సైడ్స్కి అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. I shape ceramic kundan use చేసి, అలాగే ఒకటి ప్లెయిన్, ఆ తర్వాత మళ్ళీ లోటస్ బ్యాంగిల్, మళ్ళీ ప్లెయిన్, ఆ తర్వాత కింద ఇంకొక సైడ్ బ్యాంగిల్ అనమాట. వీటిని డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకుంటూ మల్టీపర్పస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye.